సో ఇప్పుడే టిడ్కో ఇళ్లకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. సో టిడ్కో ఇళ్లకు సంబంధించి మీరు ఇక్కడ చూడొచ్చు. గుట్టు చప్పుడు కాకుండా గృహప్రవేశాలు, మంత్రి బుగ్గనకు షాక్. నిర్మాణం పూర్తయిన ఇళ్లను లబ్ధిదారులకు అప్పగించకుండా అధికారులు వివిధ సాకులతో జాప్యం చేస్తున్నారు. ఓపిక నశించిన లబ్ధిదారులు ఎవరికీ చెప్పకుండా ఆదివారం గృహప్రవేశాలు చేశారు. మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సొంత నియోజకవర్గమైన డోన్లో ఇలా జరగటం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో 6 బ్లాకుల్లో 288 గృహాలను గత తెదేపా ప్రభుత్వం నిర్మించింది. ప్రస్తుత ప్రభుత్వం మిగిలిన కొన్ని పనులు చేపట్టింది.
మళ్ళీ
ఇంకా నీటి పైపు లైన్లు, విద్యుత్ పనులు పూర్తి చేయలేదు.
రెండు సార్లు పోసింది.
అయినప్పటికీ 2020 జూలై 3న ఈ ఇళ్లను అధికారులు లాటరీ పద్ధతిలో లబ్ధిదారులకు కేటాయించారు. కానీ పనులు పూర్తి కాలేదని ప్రారంభోత్సవం వాయిదా వేస్తూ వస్తున్నారన్నమాట. ఏళ్ళు గడుస్తున్నా ఇంకెప్పుడు ఇస్తారని లబ్ధిదారులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పనులు పూర్తి కాలేదనే సాకుతో వినలేక ఆదివారం 150 కుటుంబాలు గుట్టుచప్పుడు కాకుండా గృహప్రవేశాలు చేశాయి. లబ్ధిదారులు ఎవరి ఇళ్లకు వారు తాళాలు అయితే వేసుకున్నారు. అధికారులకు ఈ విషయం తెలిసినా ఇక్కడ మిన్నకుండా ఉండిపోవడం గమనార్హం అనమాట. సో ఈ విధంగా ఏకంగా వీరందరూ కూడా గృహప్రవేశాలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.